Ram's Stories ప్రేక్షకులకు విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే యుగములకు ఆది, అంటే కొత్త సంవత్సరం ఇవాళతో స్టార్ట్ అవుతుందన్నమాట. సోమకుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించినప్పుడు విష్ణువు మత్స్యావతారి అయి వేదాలను రక్షించాడు, సోమకుడిని సంహరించాడు. తర్వాత వేదాలను తీసుకెళ్లి బ్రహ్మకిచ్చాడు అనమాట. అప్పటి నుంచి ఆయన సృష్టిని చేయడం ప్రారంభించాడు. అదే ఉగాది అని ఒక కథనం. అలాగే శాలివాహన చక్రవర్తి పట్టాభిషక్తుడై అవిక్రమ పరాక్రమవంతుడుగా పేరుగాంచినటువంటి అతని పేరు మీదనే శాలివాహన యుగం ప్రారంభమైంది కూడా ఈ ఉగాది నాడే అని చెప్తారనమాట. అలాగే ఇంకా ఉగాది అనే సంగతి సరే అయితే సంవత్సరాలు అంటే ప్రభవ, విభవ, శోభకృత్, క్రోధ ఇట్లా పేర్లు ఉన్నాయి కదా, 60 పేర్లు. ఈ పేర్లు సంవత్సరాలకు ఎట్లా వచ్చినాయి, ఈ ఉగాది రోజు నుంచి ఈ సంవత్సరం ప్రారంభం అని మనం ఎలా చెప్తున్నాము అని అంటే దానికి ఒక చిన్న కథ ఉంది. నారదుడు అంటే తెలుసు కదా, దైవ ముని. ఆయన బ్రహ్మ మానస పుత్రుడు అనమాట. ఆయన్ను బ్రహ్మ సృష్టించిన తర్వాత ఆయన ఈ సంసార జంజాటాలు లేకుండా దేవమునిగా ఉండిపోతాను నేను అని చెప్పేసి సృష్టి చేయడానికి ఒప్పుకోకుండా మునిగా ఉండిపోతాడు అనమాట. అంటే సన్యాసిగా ఉండిపోతాడు అనమాట. ఆయన కాలం గడిచే కొద్దీ ఆయన నారాయణకి పరమ భక్తుడు, విష్ణుమూర్తికి పరమ భక్తుడు, ఎప్పుడు నారాయణ నారాయణ అంటూ ఉంటాడు అనమాట. ఆయన అహంకారం స్టార్ట్ అయిందనమాట ఆయనకి. ఎట్లా అంటే అందరూ జనులు దేవతలతో సహా అందరూ కూడా సంసార జంజాటంలో పడి ఆ మాయలో పడి మునిగి తేలుతూ ఉంటారు. మీ అందరికంటే కూడా నేను చాలా గొప్పవాణ్ణి, ఆ యోగ మాయ కూడా నన్నేం చేయలేదు అని చెప్పి అహంకరించడం మొదలుపెట్టాడు అనమాట. అది గమనించిన విష్ణుమూర్తి ఇతన్ని ఎలాగైనా సరే మార్చాలి, అతనికి యోగమాయ శక్తి ఏంటో చూపించాలి అని చెప్పి అనుకొని ఆ నారదుని తీసుకెళ్ళి ఒక రోజు ఒక సరస్సులో మునగమని చెప్పాడు. ఆ సరస్సులో మునిగి పైకి లేచేసరికి నారదుడు ఒక అందమైన అమ్మాయిగా మారిపోయిందనమాట. విష్ణుమూర్తి అక్కడి నుంచి మాయమైపోయాడు. ఎప్పుడైతే అమ్మాయిగా మారాడో నారదుడికి తను నారదుడు అన్న విషయం జ్ఞాపకం లేకుండా పోయింది. తను ఒక అమ్మాయి అంతే, that's it. తర్వాత అతన్ని ఆ నారదుడు అమ్మాయిగా మారినటువంటి నారదుడిని ఒక మహారాజు మోహించి పెళ్లి చేసుకున్నాడు అనమాట. వాళ్ళిద్దరికీ 60 మంది సంతానం కలిగారు. 60 మంది అబ్బాయిలు పుట్టారనమాట. ఆ 60 మంది అబ్బాయిలు పెరిగి పెద్ద అయిన తర్వాత ఒక మహాయుద్ధంలో ఆ 60 మంది అబ్బాయిలు, నారదుడికి భర్తగా ఉన్నటువంటి ఆ మహారాజు అందరూ కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళందరూ చనిపోవడం చూసినటువంటి నారదుడు శోక సముద్రంలో మునిగిపోయి ఆ విష్ణువుని ప్రార్థించడం స్టార్ట్ చేశాడు అనమాట. స్వామి, నాకు ఎందుకు ఇట్లా అన్యాయం చేశావని చెప్పేసి ఏడ్చుకుంటూ ఆ స్వామిని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు అనమాట. ఆ నారదుడి దగ్గరికి, అమ్మాయిగా ఉన్నటువంటి నారదుడి దగ్గరికి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి, నాయనా నువ్వు అమ్మాయి కాదు, నారదుడి నువ్వు.
నా భక్తుడివి, దేవమునివి నువ్వు అని చెప్తే, అయినా కూడా స్వామి నా గర్భవాసంలో 60 మంది జన్మించారు, వాళ్ళందరికీ ఒక వయసు రాగానే వాళ్ళందరినీ మళ్ళీ చంపేసి తీసుకెళ్ళావు, నాకెంత బాధగా ఉంటుంది, నేను ఒక తల్లిగా ఉన్నాను కదా ఇప్పుడు అని చెప్పి అన్నాడు అనమాట. అన్నప్పుడు నాయన మాయా మోహితుడివై నువ్వు ఆ మోహంలో పడి కొట్టుకొని పోతూ నువ్వు ఇట్లా ఉన్నావు కాబట్టి సరే నీ శోకాన్ని నేను అర్థం చేసుకున్నాను కాబట్టి నీకేంటిది అంటే నీ 60 మంది పుత్రులు కూడా కాలంలో నిలబెడతాను వాళ్ళని నేను, అంటే వాళ్ళ పేర్లతోనే సంవత్సరాలు మొదలవుతాయి అని చెప్పేసి వరం ఇచ్చాడనమాట. వరం ఇచ్చి ఆ తర్వాత నారదుడిని మళ్ళీ అమ్మాయి నుంచి కాకుండా నారదుడిగా మారిస్తే ఆయన శ్రీహరి పాదాల మీద పడి, స్వామి విష్ణుమాయకు అతీతుడిని నేనని చెప్పి అహంకరించి నాకు కనువిప్పు కలిగించావు తండ్రి నువ్వు అని చెప్పి నమస్కారం చేయి, ఇంకెప్పుడు నేను అహంకారం పడను అని చెప్పి చెప్పాడనమాట. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది కూడా ఏమిటి అంటే అహంకారము ఎంత గొప్పవాడైనా ఎంత విజ్ఞానవంతుడైనా కూడా అహంకారం పనికిరాదు. అహంకారం ఉంటే దేవుడు దాన్ని ఎక్కడో చోట తుంచేస్తాడని తెలుసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఓకే, ఈ 60 మంది నారదుల పుత్రుల్లో 39వ వాడు విశ్వావసు. ఈ 39వ కుమారుడైనటువంటి విశ్వాసు పేరు మీదనే మనకు ఈ సంవత్సరం ఈ కొత్త ఉగాది ప్రారంభమైందనమాట. సో ఇది విశ్వావసు నామ ఉగాది. ఇంకా ఉగాది అంటే మనకు ఠక్మని గుర్తొచ్చేవి రెండు విషయాలు. ఒకటి ఉగాది పచ్చడి, రెండవది పంచాంగ శ్రవణం. ఉగాది పచ్చడి ఇది షడ్రుచుల సమ్మేళనం, అంటే 6 రుచులు: ఉప్పు, కారం, తీపి, పులుపు, వగరు, చేదు. ఈ 6 రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి అనమాట. అంటే అందులో ఎటువంటి నీకు ఇష్టమైన రుచి ఉంటుంది, ఇష్టం లేని రుచి ఉంటుంది. అట్లాగే జీవితం అంటే కూడా ఈ షడ్రుచుల సమ్మేళనం లాగా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. కష్టాలకు కుంగిపోకండి, సుఖాలకు పొంగిపోకండి, అన్నిటినీ బ్యాలెన్స్డ్గా చేసుకొని జీవితాన్ని జీవించండి అని చెప్పడం కోసమే ఈ ఉగాది పచ్చడి అనేది. ఇంకా పంచాంగ శ్రవణం. ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే జన్మరాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ఆదాయ వ్యయాలు చెప్తారనమాట. ఆదాయం ఎంతుంది, వ్యయం ఎంతుంది ఈ మనిషికి ఈ సంవత్సరంలో అని చెప్పేసి. వాటిని చూసి మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఓకే, ఎందుకు అనంటే ఒక ఉద్యోగికి ఉగాది వచ్చినంతలో నెక్స్ట్ డే నుంచి ఆదాయం అంటే జీతం పెరగదు, అట్లని జీతము తగ్గదు. కష్టపడుతున్న వాడికి ఎప్పటికీ ఫలితం ఉంటుంది. అట్లాగే వ్యాపారంలో ఒడిదుడుకులు ఎప్పుడైనా ఉండేవే, ఒకసారి ఉంటాయి ఒకసారి ఉండవని కాదు. అట్లాని నాకు ఆదాయం ఎక్కువ ఉంది కదా, నేను ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటాను, నాకు ఆదాయం వచ్చి పడాలి అంటే అది ఎప్పటికీ రాదు. నువ్వు కష్టపడి పని చేస్తేనే నీకు ఆదాయం వస్తుంది. అట్లాగే వ్యయం, నువ్వు ఎంత ఖర్చు పెడితే అదే వ్యయము. అనవసరంగా బజారుకు పోయి ఒక వస్తువు పోయి 10 వస్తువులు కొనుక్కొచ్చుకొని అయ్యో ఖర్చు అయిపోయింది ఉగాది రోజు నాకు వ్యయం ఎక్కువ అని చెప్పారు అందుకే ఖర్చు అయింది అనుకుంటే అది కాదు కదా. మీరు చూసుకొని జాగ్రత్త ఖర్చు పెట్టుకుంటేనే అది ఖర్చు అవుతుంది. ఏదైనా మన చేతిలోనే ఉంది. కాబట్టి కష్టే ఫలి అనేది గుర్తుపెట్టుకోండి. ఈ ఆదాయ వ్యయాల లెక్కలు చూసుకొని మీరెవరు బాధపడద్దు, తెలుసుకోండి అంతే, వదిలేయండి. అంటే దాన్ని చూసి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తారు. ఆదాయ వ్యయాల విషయంలో ఇంకొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కోసం మాత్రమే ఇదన్నమాట. ఓకే, అట్లాగే మన ఈ ఉగాది పండుగను మన తెలుగు వాళ్ళు మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా జరుపుకుంటారు. మహారాష్ట్రలో మరాఠీలు గుడి పాడ్వా పేరుతో, తమిళులు పుత్తాండు పేరుతో, తమిళనాట పుత్తాండు పేరుతో, మలయాళీలు విషు పేరుతో, సిక్కులు వైశాఖి పేరుతో, బెంగాలీలు పొయిలా బైశాఖ్ అనే పేరుతో ఈ ఉగాది పండుగను జరుపుకుంటారన్నమాట. ఇది ఉగాదికి సంబంధించినటువంటి చిన్న సమాచారం మీతో పంచుకుంటున్నాను. మీకు ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని మీ ర్యామ్స్ స్టోరీస్ తరపు నుంచి మేము కూడా భగవంతుని ప్రార్థిస్తాము. ఇది వాటి టాపిక్. రేపు ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. నమస్తే.